కాపురము నువ్వే, ప్రెసిడెంట్ నువ్వే, కాపురము నువ్వే, వైస్ ప్రెసిడెంట్ నువ్వే, కాపురము నువ్వే, నెంబరు నువ్వే, అన్ని పదాలు ఇక పదవులన్నీ నీయేనా? సంఘంలో అన్ని బాధ్యతలు తీసుకుని అంత నమ్మకంగా పనిచేసేవాడికి ఆ పదవి నువ్వు ఇవ్వవు. దేవునామానికి మహిమ కలుగును గాక. యేసుక్రీస్తు నామములో అందరికీ నా హృదయపూర్వక వందనాలు. దేవుని కృప బట్టి ఈ ఛానల్ ఎంతగానో మీరు ముందుకు తీసుకెళ్తున్నారు. ఈ ఛానల్ కొరకు ప్రార్థిస్తున్నారు. సబ్స్క్రైబ్ చేసిన 500 మంది పిల్లలకు నా హృదయపూర్వక వందనాలు. అయితే ఈరోజు మనం ఒక సత్యమైన మాట మనం జ్ఞాపకం చేసుకుందాం దేవుని వాక్యంలో ఉండి. చూడండి, సంఖ్యాకాండం. బైబిల్ ఉన్న వాళ్ళు బైబిల్ తెరిచి చక్కగా చదవండి. సంఖ్యాకాండం 7వ అధ్యాయంలో మోషే ద్వారా పాఠం నేర్చుకుందాం మనం. అక్కడ మొదటి నుంచి చదవండి.
మోషే మందిరమును నిలవబెట్టుట ముగించి దాన్ని అభిషేకించి ప్రతిష్ఠించి దాని ఉపకరములన్నిటినీ బలిపీఠమును దాని పాత్రలన్నిటినీ జయించి అభిషేకించి వాటిని ప్రతిష్ఠించిన దినమున తమ తమ పితరుల కుటుంబములలో ప్రధానులను గోత్ర ముఖ్యులను లెక్కింపబడిన వారి మీద అధిపతులైన ఇశ్రాయేలీయులలోని ప్రధానులు అర్పణములను తెచ్చిరి.
ముఖ్యులను అధిపతులైన
వారు ఇద్దరిద్దరికి ఒక్కొక్క బండి చొప్పున, ప్రతివానికి ఒక్కొక్క ఎద్దు చొప్పునను 6 గూడు బళ్లను 12 ఎద్దులను యెహోవా సన్నిధికి తీసుకొని వచ్చిరి.
చాలు చాలు. ఈ వాక్యము ద్వారా దేవుడు మనందరితో మాట్లాడునుగాక. ఇక్కడ మోషే దేవుని యొక్క మందిరము నిలబెట్టిన తర్వాత ఇజ్రాయేలు జనాంగమైన కుటుంబీకుల్లో అందరూ కూడా ఒక సంఘముగా కూడి ఉన్న ఇజ్రాయేల్ కుటుంబీకులు అందరూ కూడా దేవుని సన్నిధి విషయంలో శ్రద్ధగా ఉండాలి అని ఒక చక్కటి మాట. అంటే ఒక నాయకుడిగా, ఒక కాపరిగా, ఒక దేవుని పిలుపుతో ఉన్నవాడుగా ఉన్నాడు కనుక మోషేకున్న ఆ నిర్ణయం దేవుడు చెప్పింది కనుక మోషే చెప్తున్నాడు, ఇజ్రాయేలీ కుటుంబంలో అందరూ కూడా ఒక ముఖ్యులను ప్రధానులను అంటే ప్రత్యేకంగా ఏర్పరచబడాలి. ఈ ప్రత్యేకంగా ఏర్పరచబడిన వారు దేవుని సన్నిధికి ఒక ప్రధానంగా రావాలి. ఎలా రావాలి అనే దాని గురించి అక్కడ ఒక భావంగా మాట్లాడుతున్నాడు. అంటే దేవుని మందిరంలోకి వచ్చేటప్పుడు మనం ఎలా రావాలి అనే దాని గురించి మాట్లాడుతున్నాడు. సంఘములో కూడా ఏ పదవులు స్వీకరించాలి, సంఘములో ఏ బాధ్యతలు అనేది సేవకుడు నిర్ణయించాలి అనే దాని గురించి కూడా అక్కడ మనం ఒక ప్రత్యేకత మనం చూస్తున్నాం.
ఇక్కడ చెప్పుకుంటూ ముందుకు వస్తుంటే దేవుని పిల్లారా, మోషే చెప్పిన మాటను బట్టి అక్కడ 12 గోత్రాలు మనకు కనిపిస్తాయి. ఇంకా కిందకి మీరు చదువుకుంటూ వస్తే, అదే అధ్యాయాల కిందకు చదువుకుంటూ వస్తే 12 గోత్రాలు మనకు కనిపిస్తాయి. ఆ 12 గోత్రాలు ఎవరంటే యాకోబు సంతానమై ఉన్న గోత్రాలే 12 గోత్రాలు. ఈ 12 గోత్రముల్లో ఒక గోత్రము లేవి గోత్రం మాత్రం లెక్కింపులోకి రాదు. ఈ సత్యాన్ని మీరు తెలుసుకోండి. ఎందుకంటే లేవి గోత్రము యాజకుడు కనుక అతడు దేవుని మందిరములో పనిచేసేవాడు, గర్భగుడిలోకి వెళ్ళేవాడు, ఒక యాజకుడు కనుక దేవుడు అతనికి ఒక ప్రత్యేకత అనేది ఇచ్చాడు కనుక దాన్ని బట్టి లేవుడు అనే యొక్క గోత్రము ఈ లెక్కలోకి రాదు. మరి 12 మంది ఎలా వస్తారు? 12 గోత్రాలు అయినప్పుడు లేవి గోత్రము తప్పిపోయినప్పుడు 11 ఉంటుంది కదా, 11 గోత్రాలే ఉంటాయి కదా. అయితే అక్కడ మనం కింద భాగంలో చూసుకుంటే ఎఫ్రాయిము మనష్షే అని ఇద్దరు ఉంటారు. 2 గోత్రాలు కూడా అక్కడ మనకు కనిపిస్తాయి. ఈ ఎఫ్రాయిము ఈ మనష్షే అనేవారు యోసేపు కుమారులు. అంటే లేవి యొక్క లెక్కలో, లేవి గోత్రం యొక్క లెక్కలో యోసేపు కుమారుడు ఒకడు కలిశాడు అనమాట. 12 గోత్రాలు కూడా మోషే నిలబెట్టిన మందిరంలోకి వారు అందరూ ముఖ్యులైన వారు, ప్రధానులైన వారు అక్కడికి రావాలి. అంటే ఒక పదవి అంటే ఇజ్రాయేలు జనాంగములో 12 గోత్రములు కలిగిన వారు దేవుని మందిరములోను అనగా సవాసములోను ఎలా ఉండాలని ఒక లెక్కింపు అక్కడ మనం ఈ మాటలను బట్టి మనం జ్ఞానం చేసుకోవాలి. అయితే ఈరోజు మనం తెలుసుకోవాల్సిన సత్యం ఏంటంటే దేవుని పిల్లారా, సంఘములో ముఖ్యులు ప్రధానులు, సంఘములో ముఖ్యులు ప్రధానులు ఎవరు వీళ్ళు? సంఘములో ఉన్నవారా, లేకపోతే దేవుని పిలుపుతో పిలువబడిన సేవకుడు అనబడిన వాడా, కాపురా, ఎవరు? లేకపోతే సువార్తికుడా, లేదా బోధకుడా, లేకపోతే అపోస్తుడా, ఎవరు? అంటే ఈ 12 గోత్రములు దేవుని మందిరానికి అర్పణ తెస్తున్నారు. ఈ 12 గోత్రాలు అర్పణ తెస్తున్నారు. ఈ అర్పణ ఎవరికి ఇస్తున్నారు? మోషే చేతిలో పెడుతున్నారు. దేవునికే ఇచ్చేది మోషే చేతిలో పెడుతున్నారు. మోషేతో దేవుడు ఏం చెప్పాడంటే లేవీలకు అప్పగించమని చెప్పాడు. అర్థమవుతుందండి? ఈ 12 మంది తెచ్చిన అర్పణలు మోషే చేతికి తీసుకొచ్చి అప్పచెప్పారు వాడు. ముఖ్యులు, ప్రధానులైన వారు ఇజ్రాయేల్ కుటుంబీకుల్లో ఏమేమి తేవాలో అవన్నీ కూడా తీసుకొచ్చి మోషే చేతిలో పెట్టారు. ఏమండి, సంఘములో ఉండవలసిన పదవులు సేవకుల్లోకి రాకూడదు, సంఘంలోనే ఉండాలి ఆ పదవులన్నీ. సంఘం అంటే ఎవరు? సంఘంలో ముఖ్యులైన వారు, ప్రధానులైన వారు ఉన్నారు.
ప్రధానులు ముఖ్యులు అంటే నమ్మకమైన వారు, దేవుని పరిచర్య చేస్తున్న వారు, నమ్మకం, సంఘంలో దేవుని పరిచర్య చేస్తున్న వారు, నమ్మకస్తులైన వారు ఉన్నారు. దేవుని పని చేసేవారు, దేవుని పరిచర్య చేసేవారు, దేవుని పని అంటే ముందడుగుగా వచ్చేవారు, సంఘంలో ఉన్న పెద్దలు ఉంటారు, నమ్మకమైన పెద్దలు ఉంటారు. ఈ 12 గోత్రాలు దేవుని మందిరానికి ఎలాగా తీసుకొచ్చారు అర్పణలు, అలాగా సంఘంలో కూడా పెద్దలు ఉంటారు, నమ్మకస్తులు. దేవునికి దేవుని సేవకుడే కాదండి, సంఘంలో కూడా దేవునికి నమ్మకస్తులు ఉంటారు. అర్థమవుతుందండి మీకు? ఒక సేవకుడు దేవుడికి నమ్మకస్తుడు కాదు, సంఘములో కూడా నమ్మకస్తులైన వారు దేవునికి ఇష్టలుగా ఉన్నారు. ఇప్పుడు ఈ ముఖ్యులు, ఈ ప్రధానులు అనే పదవులు ఎవరికి ఇవ్వాలి? దేవుడు సేవకుణ్ణి నా మందిరంలో పని చేయమన్నాడు, యాజకుడు యాజకత్వమే చేయమన్నాడు, కాపరి గొర్రెలనే కాయమన్నాడు. pastor అంటే పాస్టరేగా, దైవజనుడు అంటే దైవజనుడే, అభిషేకింపబడినవాడు అభిషేకించినట్లుగానే ఉండాలి. సంఘంలో పాత్రలు కూడా నీకెందుకు? సంఘంలో ఉన్న ప్రధానులు ముఖ్యులైన వారు కూడా వారి పేర్లు కూడా నీకెందుకు? ఏమండి, దైవజనుడు దైవజనుడుగానే ఉండాలి, యాజకుడు యాజకుడుగానే ఉండాలి, కాపరి కాపరిగానే ఉండాలి. సంఘాన్ని ఉరుకలిపేవాడు, సంఘాన్ని బలపరిచేవాడు, సంఘాన్ని వాక్యముతో పెంచేవాడు, దేవుడు పిలుపుతో నిలబడిన సేవకుడు సేవకుడనే పేరు ఉండాలి, లేదా కాపరనే పేరు ఉండాలి. ఇకంతే. సంఘంలో కలిగే పేర్లు మనకెందుకు? ఈ మాట అంటున్నాను, మీకు అర్థం కావట్లేదా? దేవుని పిల్లారా, ఈ రోజున సమాజంలో మీరు చూడండి, ఈ సమాజంలో మీరు చూడండి, ప్రతి సవాసంలో ఏమండి, ప్రతి సవాసంలో chairman, president, vice president, number, ఈ పేర్లన్నీ ఎవరై? ఇప్పుడు నాకు సమాధానం చెప్పాలి మీరు నాకు సమాధానం చెప్పాలి. ఈ chairman, president, vice president, number కొట్టుకు చేస్తున్నారండి బాబు, పాస్టర్లే కొట్టుకు చేస్తున్నారు వీళ్ళ కోసం. ఈ ప్రెసిడెంట్, వైస్ ప్రెసిడెంట్, నెంబర్లు, ఈ చైర్మన్ పదవులకి పాస్టర్లు కొట్టుకు చేస్తున్నారు. లోకంలో ఉన్న రాజకీయ నాయకులు కొట్టు చేసినట్టు కొట్టు చేస్తున్నారు మీరు. అసలు వీళ్ళ పదవి ఏంటి, వీళ్ళ పని ఏంటి, వీళ్ళ బాధ్యత ఏంటి, దేవుడు వీళ్ళని ఎందుకు పిలిచాడు, వీళ్ళ పిలుపు ఏంటి?
అసలు పిలుపు ఏంటి? ఇప్పుడు మోషే అక్కడ ఏమంటున్నాడు? ఇజ్రాయేలీల కుటుంబంలో ఈ ముఖ్యులు ప్రధానులు ఎవరు? సంఘములో ఉన్న నమ్మకస్తులు. ఇజ్రాయేల్ కుటుంబం అంటే సంఘం. ఈ సంఘములో వారు ఒక ప్రధానులు, ఒక ముఖ్యులు, అంటే దేవునికి బహుఇష్టులైన వారు. ఇప్పుడు ఆ ప్రధానుల పాత్ర మోషే చేస్తే ఎలా ఉడతాయి? ఆ ముఖ్యుల పాత్ర మోషే చేస్తే ఎలా ఉడతాయి? ఆ అర్పణలు మోషే తీసుకొస్తే ఎలా ఉడతాయి? మందిరాన్ని నిలబెట్టేవాడు మోషే, ఆ మందిరములో ఉన్న సమస్తాన్ని అభిషేకించేవాడు మోషే, సంఘము తెచ్చే నమ్మకస్తులైన సంఘము తెచ్చే అర్పణలు మోషేకిస్తే మోషే తీసుకెళ్లి లేవీయుడికి ఇవ్వాలి. ఇది ఒక బాధ్యత, ఒక నియమం. దైవజనుడు దైవజనుడుగానే బ్రతకాలండి. దైవజనుడు ఈ ప్రెసిడెంటు, ఈ వైస్ ప్రెసిడెంటు, ఈ నెంబర్లు, ఈ చైర్మన్లు పేర్లు ఎక్కడే అంటే సంఘంలో, సంఘంలో ఉన్న పేర్లు అయ్యి. ప్రధానులు ముఖ్యులు అంటే వాళ్ళు, వారికి నువ్వు పెట్టాలి. ఒక నీ సంఘంలో ఎవరైనా నమ్మకమైన వారు, నీకులాగా దేవుడికి నమ్మకమైన పని చేస్తున్న సేవకులు ఎవరైనా ఉంటే, నువ్వు ఎలాగ దేవుడికి నమ్మకంగా పని చేస్తున్నావో నీ సంఘంలో నమ్మకస్తులైన వారు ఎవరన్నా నీ సంఘం విస్తారంగా విస్తరింపబడినప్పుడు ఆ సంఘంలో నమ్మకమైన వారికి ఒక పదవి ఇవ్వు, చైర్మన్ పదవి ఇవ్వు, ఒక నలుగురిని ఎన్నుకో, నీ సంఘంలో నలుగురిని ప్రత్యేకంగా ఎన్నుకో. సేవకులు కాదు నువ్వు, ఈ పేర్లు సేవకులు కాదు పెట్టేది, పాస్టర్లు కాదు పెట్టేది. ఒక్కసారి దేవుడు పిలిచి అభిషేకించిన తర్వాత మళ్ళీ నీకు రెండో పేరు రాకూడదండి, అదే పేరు రావాలి. pastor అంటే పాస్టరే, దేవుని సేవకుడు అంటే సేవకుడే, సువార్తికుడు అంటే సువార్తికుడే, బోధకుడు అంటే బోధకుడే, అపోస్తుడు అంటే అపోస్తుడే, అంతే. మళ్ళీ రెండో పదవులు ఇంకో రెండో పద్ధతులు నీలోకి రాకూడదు. అవి వాళ్ళే అంటే సంఘంలో కలిగిన వాళ్ళు, సంఘంలో ఉన్న సబ్జెక్ట్ అది. సంఘంలో ఉన్న వాళ్ళకి ఇవ్వండి, ఆ పదవులు సంఘాల్లో ఉన్న వారికి ఇవ్వండి. వాళ్ళు ఇంకా బలపడతారు, ఇంకా బాధ్యతగా వారు సంఘాన్ని ముందుకు నడిపి నీతో నీకు సహాయపడతారు, ఒక సేవకుడికి సహాయపడతారు, వాళ్ళు నడిపించుకుంటారు, వాళ్ళు అన్ని బాధ్యతలు తీసుకుంటారు. సంఘంలో అన్ని బాధ్యతలు తీసుకొని అంత నమ్మకంగా పనిచేసేవాడికి ఆ పదవి నువ్వు ఇవ్వవు. ప్రెసిడెంట్ దండ నీకే, వైస్ ప్రెసిడెంట్ దండ నీకే, నెంబర్ దండ నీకే, చైర్మన్ దండ నీకే, మళ్ళీ pastor నువ్వే, ఇక అన్నీ నువ్వే, అన్నీ నీకే కావాలి. కొంచెం జ్ఞానం ఉండాలండి, జ్ఞానం ఉండాలి. ఒక్కసారి దేవుడు అభిషేకింపబడిన తర్వాత రాజే కాదు, అంతే, రాజే.
రాజు మరి మంత్రిగా మారకూడదుగా. ఆ మంత్రి పదవి ఎవరిది? రాజు చేతికి ఉన్నది మంత్రి పదవి. ఆ మంత్రి పదవి మంత్రికే ఇవ్వాలి. దావీదును ఒకసారి అభిషేకించుకున్న తర్వాత దావీదును రాజుగానే చేశాడు దేవుడు. ఏమండి, దేవుడు ఒక నాయకుడిని, ఒక సేవకుడిని ఎన్నుకున్నప్పుడు, ఒక పిలిచి అభిషేకించి ఎన్నుకున్నప్పుడు ఈ లోక సంబంధమైన రాజకీయంలో ఉన్నట్టుగా ఈ చైర్మన్లు, ప్రెసిడెంట్లు, ముఖ్యమంత్రులు, ఏమండి లోకంలో ఉన్న ఇవన్నీ మనకెందుకండి? ఈ పదవులు క్రీస్తు సంఘంలో ఎందుకు? క్రీస్తు సవాసంలో ఈ పదవులన్నీ ఎందుకు మనకు అసలు? ఏమంటే క్రీస్తు పదవికి ఇవన్నీ అవసరం అంటారా? ఒకవేళ నువ్వు సంఘాన్ని నడిపించుకోవాలి, సంఘాన్ని నడిపించుకోవాలన్నప్పుడు సంఘం వాళ్ళకి, ఆ సంఘంలో ఉన్న విశ్వాసులు నమ్మకస్తులైన నీ పేర్లు పెట్టేసేయి. నీకెందుకు ఆ గోల్డ్ మెడల్? మళ్ళీ రివరెండ్లు, బిషప్లు, రివరెండ్లు, బిషప్లు అన్నీ మనకే, గోల్డ్ మెడల్ అన్నీ మనకే. చూడండి, ఒక మాట మనం చూసుకున్నాం. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయం 27వ వచనం.
అటువలనే మీరు క్రీస్తు యొక్క శరీరమై ఉండి వేరువేరుగా అవయములై ఉన్నారు. మరియు దేవుడు సంఘములో మొదట కొందరిని అపోస్తులుగాను.
చూసారా, ఇక్కడ చక్కటి మాట చెప్తున్నాడు పౌలయ్య. ఏం చెప్తున్నాడంటే, క్రీస్తు శరీరంలో మీరు అవయవులై ఉన్నారు కానీ వేరువేరుగా ఉన్నారు. సంఘ పెద్దకి ప్రెసిడెంట్ పదవి ఇవ్వరండి. సంఘ పెద్ద సంఘ పెద్దే, ఈ pastor గారు మాత్రం ప్రెసిడెంట్ పదవి కావాలి. నీ సంఘంలో సంఘ పెద్దలు ఉన్నారు కదా, ఆ సంఘ పెద్దలకి ఈ పదవులు ఇవ్వచ్చు కదా. చూడండి, ఇక్కడ ఏమంటున్నాడంటే పౌలయ్య, యేసు అట్టువలనే ఏమన్నాడు? అట్టువలనే మీరు క్రీస్తు యొక్క శరీరము అయి ఉండి
వేరువేరుగా అవయము.
వేరువేరుగా అవయములై ఉన్నారు. వేరువేరుగా అవయములై ఉన్నారు అంటే దేని పని అదే చేయాలి. ఆ భాగమంతా మనం 12వ అధ్యాయం భాగమంతా చదివితే శరీరంలో కొన్ని భావాల గురించి అక్కడ భాగాల గురించి చెప్తున్నాడు అనమాట. అంటే సంఘము ఆయన శరీరముగా, అవయములు ఎవరి పని వారు అంటే అపోస్తులు గాను, ప్రవర్తలు గాను, బోధకులు గాను ఎవరి పని వారు చేసుకుంటూ వెళ్ళిపోవాలని చెప్తున్నాడు అక్కడ. అండి, ఎవరి పదవి వారికి ఇవ్వాలి. మనం ఒకరి పదవి మనం ఒకరు దొంగిలించకూడదు, తీసుకోకూడదు. చక్కగా ఈ ప్రెసిడెంటు, చైర్మన్, ఈ వైస్ ప్రెసిడెంటు, ఈ నెంబర్లు ఇవన్నీ రెండు చేతులు దండం పెట్టి చెప్తున్నాను. పాస్టర్లు అయిన వాళ్ళకి, దైవజనులు అయిన వాళ్ళకి అందరూ చెప్తున్నాను, దైవజనుడు దైవజనుడుగానే బ్రతకండి. ఏమండి, చక్కగా వాక్యం బోధించండి, సంఘాన్ని ఉరికలపండి, వాక్యముతో సంఘాన్ని రేపండి, పరిశుద్ధాత్మ నింపుదలతో రేపండి, దేవుడి అభిషేకంతో నింపబడండి, వాడబడండి.
కానీ సంఘంలో ఉన్న ముఖ్యులైన వారు, ప్రధానులైన వారు సంఘంలోనే ఉండాలి తప్ప ఆ పదవులు దేవుని సేవకుల్లోకి రానే రాకూడదు. అవునండి, రాకూడదు. నేను ఎందుకు ఈ రోజున మీ వీడియోకి ముందుకు వచ్చానంటే దేవుని పిల్లారా, ఈ లోకంలో చాలా మంది అనమాట పాస్టర్లే ఈ ప్రెసిడెంట్ల గురించి, ఈ వైస్ ప్రెసిడెంట్ల గురించి, మెంబర్ల గురించి, చైర్మన్ల గురించి కొట్టుకు చచ్చిపోతున్నారు అనమాట. కొట్టుకుంటున్నారు, అందరూ కొట్టుకులాడుతున్నారు, చచ్చిపోతున్నారు. ఈ పదవి నాకు కావాలంటే వచ్చే సంవత్సరం ఈ పదవి నాకు కావాలి. ఏమండి, అసలు దేవుడు నిన్ను ఎందుకు పిలిచాడు, నిన్ను ఎందుకు అభిషేకించాడు, ఎవరి కొరకు నిన్ను ఎన్నుకున్నాడు, అది కదా మనకు కావాల్సింది. దేవుడు పిలిచిన పిలుపు, ఆయన చెప్పిన పని మనం చేయటమే మన ధర్మం. అందరికీ రెండు చేతులు జోడించి చెప్తున్నాను, ఈ పదవుల గురించి వీటి గురించి మనకు వద్దు. ఒకవేళ పదవులు కావాలి అని అంటే బలమైన సంఘంగా ఉన్న దైవజనులు ఎవరు ఉన్నట్టు ఆ సంఘంలో కొంతమందికి నమ్మకస్తులకి చక్కగా ఆ పదవులు ఇవ్వండి. వారు చక్కగా మీతో పాటు వారు కూడా సంఘాన్ని ముందుకి నడిపించుకుంటారు. ఈరోజు ఈ వీడియో తీయడానికి కారణం అదే, ఇందుకోసమే వచ్చానమాట. అంటే సేవకుడు మనం ఎలాగుండాలి, దేవుడు పిలిచిన పిలుపుని బట్టే మనం ముందుకు నడవాలి కనుక, దేవుడు చెప్పినట్లుగా మనం చేయాలి కనుక, అదే ఆయన రాకడ వచ్చే వరకు నూతనాత్మ రక్షించుకుంటూ ముందుకు నడవాలి కనుక మనకు ఆయన ఒక పదవి ఇచ్చాడు. దైవ సేవకుడు అనే పదవి మనకు ఒకటి ఇచ్చాడు, కాపరి అనే పదవి ఒకటి ఇచ్చాడు, బోధకుడు అనే పదవి ఒకటి ఇచ్చాడు, సువార్తికుడు పదవి అనే పదవి మనకి ఇచ్చాడు, అపోస్తులనే పదవి ఒకటి మనకి ఇచ్చాడు దేవుడు. ఆ పదవిని బట్టే మనం ముందుకెళ్ళాలి తప్ప, ఒకవేళ వాటి మీద మీకు ఏదన్నా ప్రేమ ఉంటే సంఘంలో విశ్వాసులు నమ్మకస్తులకి ఒక బాధ్యతలు అప్పచెప్పండి, వారు చక్కగా మీతో పాటు ముందుకి నడిపించుకుంటాడు.